Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది సండే రోజు అండి. నేను ఏమేం పనులు చేశానా, ఇంట్లో వన్ టైం చేశాను, అలాగే పిల్లలకి స్నాక్స్ ఏం ప్రిపేర్ చేశానో ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఇవి ఇది వచ్చేసరికి మార్నింగ్ పూట టిఫిన్ కోసమని, చట్నీ కోసమని ప్రిపేర్ చేస్తున్నానండి. మార్నింగ్ పూట టిఫిన్ వచ్చేసరికి గారె వేసాను. దాంట్లోకి చట్నీ శనక్కాయ పప్పుల చట్నీ అండి. దీంట్లోకి కొబ్బరి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే లేకపోయేసరికి ఇలా శనక్కాయ పప్పులు, శనగపప్పు, పచ్చిమిరపకాయలతో ఇలా చట్నీ చేసేసాను. నేనైతే గారెల పిండిని ముందు రోజే నానపెట్టుకొని పప్పు ముందు రోజే వేసేస్తానండి. పిండి వేసి ఫ్రిడ్జ్లో పెడతాను, ఎందుకంటే తర్వాత రోజు మెత్తగా ఉంటుందని గారెలు అలా చేసుకుంటాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి గారెలు ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చట్నీ చేసేసాను, తాలింపు వేసుకుంటున్నాను. తాలింపు వేసి పక్కన పెట్టుకొని తర్వాత గారెలు వేసుకుంటున్నానండి. నేను గారె గారెల్లో వచ్చేసరికి ఉల్లిపాయలు ఏమీ యాడ్ చేయను, ఎందుకంటే మా పాపకి ఇష్టం ఉండదన్నమాట. అందుకే ప్లెయిన్గా వేసేస్తాను. ఇలా గారెల పిండి కలిపేసేసుకొని గారెలు వేసేసానండి. తర్వాత ఆఫ్టర్నూన్ వచ్చేసరికి మేము సండే నాన్ వెజ్ తినము, ఎందుకంటే మేము ఉపవాసం ఉంటాం అనమాట. అందుకే నాన్ వెజ్ అయితే తినమండి సండే వచ్చేసరికి. ఇలా గారెలు మొత్తం వేసేసాను. టిఫిన్ అయిపోయిన తర్వాత కర్రీ వచ్చేసరికి చిక్కుడుకాయ కర్రీ అన్నం మజ్జిగ చారు చేశానండి. ఇలా గారెలు వచ్చేసరికి నేను మామూలుగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుతున్నాను వేయించుతున్నాను. ఇలా గారెల్లోకి శనక్కాయ పప్పుల చట్నీ వేసుకున్నానండి. మధ్యాహ్నానికి వచ్చేసరికి నేను చిక్కుడుకాయ కర్రీ అన్నం మజ్జిగ చారు చేశాను. ఇక్కడ చిక్కుడుకాయలు తొడియాలు అవి తీసేసి శుభ్రంగా వాష్ చేసేసుకొని కుక్కర్లో వేసుకొని రెండు విజిల్స్ రానిచ్చి ఉడకనిస్తానండి. ఈ చిక్కుడుకాయలు మొత్తం తొడియాలు తీసేస్తే తర్వాత వే కుక్కర్లో వేసుకుంటామన్నమాట. నేను కుక్కర్లో వేసేటప్పుడు ఒక స్పూను ఉప్పు వేసుకొని ఉడకపెట్టుకుంటాను. మళ్ళీ కర్రీలో కూడా నేను సపరేట్గా వేసుకుంటానండి, ఎందుకంటే కొంచెమే వేస్తాను ఉడికేటప్పుడు. అందుకని చెప్పేసి మళ్ళీ కర్రీ చేసేటప్పుడు దాంట్లో కూడా వేసుకుంటాను. ఇక్కడ చిక్కుడుకాయలు మొత్తం ఉడి వలిసేసేసి శుభ్రంగా వాష్ చేసేసుకుంటున్నాను. ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకుంటున్నానండి, ఎందుకంటే మట్టి అవి ఉంటాయి కాబట్టి. ఇలా శుభ్రంగా వాష్ చేసేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని కుక్కర్లో పెట్టేసుకొని టూ విజిల్స్ రానిచ్చానండి. గింజ అంత లేవు ఇప్పుడు ప్రజెంట్ స్టార్టింగే కాబట్టి గింజ లేవన్నమాట. ఇలా చిక్కుడుకాయలు ఉడక ఉడికిన తర్వాత నేను జస్ట్ కర్రీ అంటే తాలింపు వేసేసి ఉప్పు కారం వేయటమేనండి, మరి ఇంకేమీ నేను యాడ్ చేయను. చాలా సింపుల్గా చేసుకుంటాను నేను ఏ కర్రీస్ అయినా. టైం అనేది ఎక్కువ పట్టకోకుండా టైం వేస్ట్ అవ్వకోకుండా చేసేస్తానండి. ఇలా నూనె వేసేసి కళాయిలో కొంచెం తాలింపు కరివేపాకు వేసేసి అలాగే చిక్కుడుకాయలు వేసేసి కొంచెం సేపు మగ్గిన తర్వాత ఉప్పు కారం యాడ్ చేసేస్తాను. అలాగే ఒక పక్కన మజ్జిగ చారు అనేది చేసేస్తున్నానండి. చాలా సింపుల్గా చేసేస్తాను ఏ కర్రీ అయినా సరే, హెవీగా టైం పట్టేటట్టు కాకుండా ఇలా సింపుల్గా చేసి పక్కన పెట్టుకుంటాను. సండేస్ అయితే నాన్ వెజ్ అయితే తినమండి. ఇలా మొత్తం చిక్కుడుకాయలు అనేవి ఉడికిపోయినాయి అనమాట. తర్వాత కొంచెం చెప్పాను కదా సాల్ట్ అనేది మళ్ళీ యాడ్ చేసి కొంచెం కారం యాడ్ చేశానండి. కారం వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వేగనిచ్చి ఇంకా తీసేసాను. తర్వాత వచ్చేసరికి కర్రీ అయిపోగానే మజ్జిగ చారు చేసేసానండి. ఈ మొదటిసారి ట్రై చేశాను. సండే సండే రోజు చేసిన పనులన్నీ వీడియో పెడదామని మొదటిసారి చేశాను. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే మాత్రం మన ఛానల్ని లైక్ చేయండి అండి. అలాగే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. ఇక్కడ చూసాను, నేను కొంచెం పెరుగు తీసుకొని మా హస్బెండ్కి ఒక్కరికే అనమాట, అందుకని చెప్పేసి కొంచెమే చేస్తున్నాను ఒక్క పూటకే అని చెప్పేసి. ఇక్కడ మజ్జిగ చారు చేసేస్తున్నాను. ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ, కొంచెం పసుపు యాడ్ చేసేసాను. తర్వాత కొంచెం తాలింపు వేసేసాను. చాలా సింపుల్గా చేసేయచ్చు మజ్జిగ చారు. తర్వాత మా పాపకి ఒక ఫోర్ డేస్కి స్నాక్స్ కోసం అని చెప్పేసి చిప్స్ వేయించుతున్నానండి. బయట కొంటే అవి మా పాప కారం ఎక్కువగా ఉంటుందని తింటలేదనమాట. పైగా మనం ఇంట్లో హెల్తీగా చేసుకోవచ్చు, ఆయిల్ కూడా మనం మంచిది వాడుకోవచ్చు అని చెప్పి నేనే ప్రిపేర్ చేస్తాను. ఇవైతే ఇవి ఆల్రెడీ నేను ఒకసారి వీడియో కూడా పెట్టానండి. మనం ఇవి సేల్ కూడా చేయొచ్చు అని చెప్పేసి మనం చాలా తక్కువ రేటుకి తెచ్చుకొని మనం సేల్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసారు కదా, నేను కరివేపాకు, శనక్కాయ పప్పులు అన్నీ ఏం చేసేసాను. శనక్కాయ పప్పులు కూడా యాడ్ చేస్తే టేస్ట్ బాగుండిద్దని అలా చేశాను అనమాట. శనక్కాయ పప్పులు యాడ్ చేశాను. తర్వాత కొంచెం కొంచెం యాడ్ చేసుకొని చిప్స్ వేయించుకుంటున్నాను. నూనె అనేది తక్కువ తీసుకుంటే కళాయిలో మనకి నూనె అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఈ చిప్స్కి వచ్చేసరికి ఎక్కువ తీసుకుంటే నూనె పాడైపోతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని చివరికి వచ్చేసరికి చిన్న చిన్న పులుకులు ఉండటం వల్ల ఆయిల్లో ఉండిపోయి ఆయిల్ పాడైపోద్ది. అందుకని కొంచెమే ఆయిల్ తీసుకొని వేయించుకుంటున్నాను. తర్వాత ఉప్పు కారం వేసేసి మిక్స్ చేసేసి పక్కన పెట్టేశానండి. తర్వాత వచ్చేసరికి ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి మళ్ళీ మా పాప పాప్కార్న్ అవన్నీ అడిగితే పాప్కార్న్ వేయించి పెట్టాను అనమాట. ఇలా నేను పాప్కార్న్ విడిగా ప్యాకెట్లు కాకుండా ఇలా కండిగింజలు తెచ్చి వేయించి పెడతానండి. అంటే డీమార్ట్లో దొరికే టెన్ రూపీస్ ప్యాకెట్స్ కాకుండా ఇదివరకు అయితే అలా చేసేదాన్ని, కానీ ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఇలా తెచ్చుకొని వేయించుకుంటున్నాను. ఇలా అయితే పా చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్న మన పిల్లలకి కొంచెం ఎక్కువ పెట్టడానికి ఉంటాయి. అవి ఏంటంటే ఆయిల్లో ఉండి ఉండి వేయించితే బాగోవు కదా అనిపించి ఇలా చేస్తున్నాను అనమాట. మా పాపకి పాప్కార్న్ వేయించి పెట్టేసేసాను. ఈవినింగ్ వచ్చేసరికి మళ్ళీ వీళ్ళకి పాపకి స్కూల్కి వెళ్ళటం కోసం అని చెప్పేసి ఫ్రూట్స్ అవి తేవటానికి బయటకు వెళ్ళానండి. ఫ్రూట్స్ వచ్చేసరికి డ్రాగన్ ఫ్రూట్స్, అలాగే ఇంకా ఆల్బకరకాయలు అవన్నీ తీసుకొచ్చామన్నమాట. మా పాపకి డైలీ ఈ పిల్లలకి స్కూల్లో ఫ్రూట్సే కాబట్టి ఎలా ఫ్రూట్సే తీసుకొచ్చామన్నమాట. ఇందాక చిప్స్ ఇంటికి వచ్చినాక తినడం కోసం అని చెప్పేసి అవి వేయించి పెట్టాను. అలాగే ఇంకా చిన్ని కొన్ని కొన్ని చేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి నైట్ పూట వెన్నపూస తీసి నెయ్యి కాసేసానండి. ఇలా సింపుల్గా చేసేయచ్చు వెన్నపూస అయినా సరే. చూసారు కదండి, మొదటిసారి ట్రై చేశాను. నేను చేసిన వంటలన్నీ ఒకే రోజులో చేసినవి. మీకు మాత్రం వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి అండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నెయ్యి వచ్చేసరికి నేను ఒక పదిహేను రోజులు తీసిన మీగడతో నెయ్యి అనేది ప్రిపేర్ చేస్తున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, బయట కొనే పని లేకుండా. అలాగే బయట కూడా కల్తీ నెయ్యిలో ఇలా దొరుకుతాయి కదండి, దాని బదులు సింపుల్గా చేసేయచ్చు. ఓకేనండి, బాయ్.